సినిమా ఇండస్ట్రీపై ఎప్పుడైతే Pawan కళ్యాణ్ కాస్తంత ఆగ్రహం వ్యక్తం చేశారో, తాజాగా దానికి సంబంధించి ముందు అందరికంటే క్లారిటీ ఇచ్చేసిన వ్యక్తి అల్లు అరవింద్. ఎందుకంటే ఆయన కూడా అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఎందుకంటే ఆ నలుగురు ఎవరు అనే కాన్సెప్ట్ రేజ్ అవుతుంది కదా, ఆ నలుగురిలో తాను లేను అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఒకప్పుడు ఉండేవాడిని ఆ నలుగురిలో, అప్పట్లో చాలా థియేటర్లు ఉండేవి, ఇప్పుడు 15 థియేటర్లు కూడా లేవు, 15కు లోపే ఉన్నాయి కాబట్టి ఆ నలుగురిలో నేను లేను అనేది ఆయన తాజాగా క్లారిటీ ఇచ్చారు. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో 1500 థియేటర్లు ఉన్నాయంట, కానీ తెలంగాణలో ఆయనకున్నది మాత్రం, ఆయన దగ్గర మాత్రం ఒక థియేటరే ఉందట. మొత్తం చూసుకుంటే ప్రస్తుతం 15 థియేటర్ల లోపే ఉన్నాయట. పాత అలవాటు ప్రకారం ఆ నలుగురిలో నా ఫోటోను వాడేసుకుంటున్నారు, ఆ ఫోటోలో నన్ను కలపకండి అంటూ అల్లు అరవింద్ ఒక ప్రకటన చేశారు. అయితే జూన్ 1 నుంచి తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ మూసేస్తారు అనే అంశం మీద ఏపీ మంత్రి కందుల దుర్గేష్ స్పందించిన విధానంపై సమంజసమే. థియేటర్స్ క్లోజ్ అంశానికి సంబంధించి ఇటీవల జరిగిన సమావేశాలకు ఆయన వెళ్ళలేదట. దీని మీద కూడా అల్లు అరవింద్ క్లారిటీ ఇచ్చారు. Pawan కళ్యాణ్ సినిమా విడుదల సమయంలో థియేటర్లు మూసేస్తారనడం దుస్సాహసం అవుతుంది. గతంలో అశ్విని దత్ సినిమా విషయంలో Pawan కలిసాం, అప్పుడు ఆయన ఫిల్మ్ ఛాంబర్ తరపున వెళ్ళి సీఎంని కలవండి అంటూ హింట్ ఇచ్చిన మనవాళ్ళు దాన్ని విస్మరించారు. ఎవరో ఇటీవల మనది ప్రభుత్వానికి సంబంధం లేని రంగం అంటూ అని అంటుంటే విన్నాను. ప్రభుత్వానికి సంబంధం లేని పరిశ్రమ అయితే గత సీఎంని సీఎం పెద్దలు ఎందుకు గెలిచారు అన్నారు. మొత్తానికి అంటే చాలా సున్నితంగా అయితే చెప్తున్నారు ఈయన కూడా ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి సపోర్ట్గానే మాట్లాడుతూ ఎందుకు కలవరు ప్రభుత్వాన్ని అనేది. మరి ఈయన కూడా పెద్దరికం కాబట్టి ఈయన కూడా వ్యవహరించి దగ్గరుండి తీసుకెళ్తారా? ఏది ఏమైనా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి Pawan కళ్యాణ్ గారికి మధ్య ఒక వార్ అయితే స్టార్ట్ అయింది. అంతేకాదు, ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి Pawan కళ్యాణ్ గారు ఆయన ఆదేశాల మేరకు అధికారులు కూడా రంగంలోకి దిగుతున్నారు. ఇప్పటికే థియేటర్లు అన్నీ చెక్ చేస్తే ఖచ్చితంగా థియేటర్ల మీద కేసులు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చాలా థియేటర్లు ఏమి అన్ని నిబంధనలకు అనుగుణంగా అయితే ఏమీ ఉండవు, ఖచ్చితంగా ఏదో ఒక లోపం అయితే ఉంటుంది. చివరికి టాయిలెట్లు అయినా చాలా చండాలంగా ఉంటాయి, అధిక ధరలకి లోపల ఫుడ్స్ అవి అమ్ముతూ ఉంటారు. ఇవన్నిటి మీద యాక్షన్ తీసుకోవాలంటే చాలా కేసులే పెట్టాల్సి వస్తుంది. కానీ ఆయన కోరుకున్నది ఏంటి? కృతజ్ఞత చూపించండి, కనీసం సినిమా ఇండస్ట్రీ పెద్దలు ప్రభుత్వాన్ని ఎందుకు కలవలేదు ఎంతవరకు అనేది. మరి దానికి వాళ్ళలో మార్పు వస్తుందా, లేదంటే Pawan కళ్యాణ్ గారి విశ్వరూపం చూస్తారా?